Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ క్రిస్మస్ స్పెషల్ ప్లమ్ కేక్ని చూపించబోతున్నాను. అయితే ఈ ప్లమ్ కేక్ చేసేటప్పుడు నేను కొన్ని మిస్టేక్ చేశానండి. సో ఎప్పుడు పర్ఫెక్ట్గా వచ్చిన రెసిపీసే కాకుండా అప్పుడప్పుడు ఇలా మిస్టేక్స్ చేసిన రెసిపీస్ పెట్టడం వల్ల, నేను చేసిన మిస్టేక్ మీకు చెప్పడం వల్ల మీరు అది రిపీట్ కాకుండా చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నేను ఇప్పుడు చూపించిన స్లైస్ పూర్తిగా చల్లారిన తర్వాత కట్ చేసిన స్లైస్ అండి. నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే ఈ కేకు పూర్తిగా చల్లారక ముందే కట్ చేశాను. మా పిల్లలు పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయలేక తొందర పెడుతూ ఉంటే ఓవర్ కాన్ఫిడెంట్తో కేక్ బాగానే వస్తుంది కదా అని చల్లారక ముందే కట్ చేశాను. మీరు ఇక్కడ కానీ చూస్తూ ఉంటే కేక్ కట్ చేసేటప్పుడు కేక్లో నుండి పొగలు వస్తున్నాయి. ఈ కేకు గోధుమ పిండి బెల్లము రెండు యూస్ చేసి చేసిన కేక్ అండి. ఒక హెల్దీ ప్లమ్ కేకు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఈ ప్లమ్ కేక్ కోసము 1.25 కప్పు వరకు గ్రేప్ జ్యూస్ని తీసుకున్నాను. ఈ గ్రేప్ జ్యూసు బయట కొన్న గ్రేప్ జ్యూసేనండి. అయితే మనకి బేకరీ స్టైలు ప్లమ్ కేక్ రావాలి అంటే గ్రేప్ జ్యూస్ని ఫర్మెంటెడ్ చేసి కేక్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసము ఈ జ్యూస్ని నేను ఒక 4 to 5 days ferment చేసిన తర్వాత ఈ జ్యూస్ని వాడుతున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూను జీడిపప్పు పలుకులు సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు బాదం పప్పు సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు పుచ్చకాయ విత్తనాలు, దీంట్లో కొద్దిగా లైట్గా సన్ఫ్లవర్ సీడ్స్ కూడా కలిశాయి. అలాగే 3 టేబుల్ స్పూన్స్ వరకు కిస్మిస్ని తీసుకోండి. నేను ఇక్కడ బ్లాక్ కిస్మిస్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు, రెగ్యులర్గా యూజ్ చేసే కిస్మిస్ 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ వరకు టూటీ ఫ్రూటీ తీసుకోండి. 2 టేబుల్ స్పూను చెర్రీస్ని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. వీటితో పాటు 1 టేబుల్ స్పూన్ లేదంటే 2 టేబుల్ స్పూన్స్ వరకు డేట్స్ని కూడా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా గ్రేప్ జ్యూస్లో కలుపుకున్న ఈ డ్రై నట్స్ అంతా ఓవర్ నైట్ ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవాలండి. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల ఈ నట్స్కి ఈ జ్యూస్ అంతా పట్టి మనకి ఆ ప్లమ్ కేక్ టేస్ట్ అనేది వస్తుంది. అలాగే ఈ గ్రేప్ జ్యూస్ని నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను, 1.25 కప్పు వరకు. మీరు ఈ జ్యూస్ని కొంచెం తగ్గించుకొని 3/4 కప్పు లేదంటే 1 కప్పు వరకు కూడా తీసుకోవచ్చు. ఓవర్ నైట్ ఫ్రీజర్లో స్టోర్ చేసిన తర్వాత జ్యూస్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ని తీసుకుందాము. దీనికి గాను నేను ఒక 1 కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూను కోకో పౌడర్ని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కోకో పౌడర్ అవైలబుల్గా లేదు అంటే స్కిప్ చేయండి. ఈ కోకో పౌడర్ వేయడం వల్ల మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. 1 table spoon baking powder, half table spoon baking soda, half table spoon చెక్క పౌడర్ని వేసుకోండి, సినమిన్ పౌడరు, పావు టేబుల్ స్పూను సొంటి పొడి, పావు టేబుల్ స్పూను జాజికాయ పొడిని వేసుకోండి. డ్రై ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. వీటిని వేసుకున్న తర్వాత వీటన్నిటిని పూర్తిగా జల్లించుకోండి. మీరు ఇక్కడ కానీ చూసారంటే నేను సింపుల్ వేలో చెప్తున్నానండి. మూడే మూడు స్టెప్పులు. ఫస్ట్ జ్యూస్లో డ్రై నట్స్ అన్నీ కలుపుకున్న తర్వాత డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత వెట్ ఇంగ్రీడియంట్స్. ఇలా మూడు స్టెప్పులతో ఈజీగా ప్లమ్ కేక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు వెట్ ఇంగ్రీడియంట్స్ కోసము ఒక బౌల్లో 3/4 కప్పు వరకు బెల్లం తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర బెల్లం పౌడర్ అవైలబుల్గా లేకపోతే బెల్లము జస్ట్ కరగటానికి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ పోసుకొని కరిగించుకొని తీసుకోండి. ఈ బెల్లంలో బ్రౌను, వైట్ రెండు బెల్లం పౌడర్స్ కలిసి ఉన్నాయి. ఇందులోనే పావు కప్పు వరకు పెరుగును వేసుకోండి. ఒకవేళ మీరు గ్రేప్ జ్యూస్ని కానీ 3/4 కప్పు లేదంటే 1 కప్పు వరకు కానీ తీసుకున్నారంటే పెరుగుని హాఫ్ కప్పు వరకు తీసుకోండి. ఇందులోనే 3/4 టేబుల్ స్పూను వెనీలా ఎసెన్స్ని వేసుకోండి. ఒకవేళ వెనీలా ఎసెన్స్ అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేయండి. పావు కప్పు వరకు కరిగించి చల్లార్చిన బటర్ని తీసుకోండి. ఈ బటర్ని కూడా హాఫ్ కప్పు వరకు తీసుకోవాలి. ఒకవేళ మీరు జ్యూస్ని తక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు రెండు పెరుగు, బటరు రెండు హాఫ్ కప్పు వరకు తీసుకోవాలి. ఒకవేళ మీరు బటర్ వద్దనుకుంటే ఈ బటర్ ప్లేస్లో సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకొని చేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో జల్లించి పెట్టుకున్న డ్రై పౌడర్ని కూడా వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ కలిపేటప్పుడు డవ్ అనేది కొంచెము గట్టిగా వస్తుందండి. ఎందుకంటే మనం ఇక్కడ పెరుగుని అలాగే బటర్ని తగ్గించి వేసాము. ఎందుకంటే జ్యూస్ని ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం కాబట్టి ఇక్కడ పెరుగును బటర్ని తగ్గించి వేసాము. ఒకవేళ మీరు జ్యూస్ కానీ తగ్గించి తీసుకున్నారంటే పెరుగు బటర్ని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. అలాగే ఈ కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు అన్నీ నేను ఎలా అయితే మెజర్మెంట్స్ చెప్తున్నానో అదే మెజర్మెంట్స్తో చేయండి. అప్పుడే మనకి బేకరీ స్టైల్ టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ వీట్ ఫ్లోరు యూజ్ చేసి చేసినా కూడా మనకి అచ్చము ఆ బేకరీ స్టైలు టేస్ట్ అనేది వస్తుందండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న ఈ డౌని గ్రేప్ జ్యూస్లో వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒక 5 మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ కలుపుకున్న తర్వాత బేకింగ్ ట్రేలో బేకింగ్ పేపరు లేదంటే బటర్ పేపర్ని వేసుకొని చుట్టూ ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసిన ఈ బేకింగ్ ట్రేలో మనం కలుపుకున్న కేక్ బ్యాటర్ని మొత్తము వేసుకోండి.
కేక్ బ్యాటర్ మొత్తము బేకింగ్ ట్రేలో వేసిన తర్వాత పైన స్పాచులాతో ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక 2 to 3 times tap చేయండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే ఆ ఎయిర్ గ్యాప్స్ పోతాయి. ఇలా 2 to 3 times tap చేసిన తర్వాత పైన టాపింగ్స్ కోసము టూటీ ఫ్రూటీ అలాగే వాల్నట్స్, క్యాష్యూ నట్స్ని వాడాను. మీరు ఈ ప్లేస్లో మీకు ఏవి అవైలబుల్గా ఉంటే ఆ నట్స్ని యూజ్ చేయండి. ఆల్మండ్స్, చెర్రీసు, ఏ నట్స్నైనా యూజ్ చేయండి. ఇలా పైన టాపింగ్స్ అన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక అల్యూమినియం గిన్నెని తీసుకోండి. అల్యూమినియం కానీ లేదంటే కుక్కర్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. అందులో ఇసుక లేదంటే సాల్టు అసలు వేయకపోయినా పర్వాలేదు అండి. ఒక 50 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత స్టాండ్ పెట్టుకొని స్టాండ్ పైన బేకింగ్ బౌల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 30 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 30 మినిట్స్ బేక్ చేసుకోండి. నాకైతే 1 అవర్ పట్టిందండి కేక్ను బేక్ అవటానికి. మీరు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి కేక్ అనేది 45 to 1 hour పడుతుంది బేక్ అవ్వటానికి. నేను 50 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేస్తే నాకు కొంచెం మాయిశ్చర్గా అనిపించిందండి. మరొక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టాను. 10 నిమిషాల తర్వాత పర్ఫెక్ట్గా వచ్చింది కేకు. అయితే కేకు ఇంతవరకు బాగానే చేశానండి. ఇలా చేసిన ఈ కేక్ని బౌల్లో నుంచి బయటికి తీసిన తర్వాత మినిమం ఒక 2 అవర్స్ అయినా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకున్న తర్వాత కేక్ని డీమోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలండి. అయితే మా పిల్లలు తొందర పెట్టడం వల్ల వేడిగా ఉన్న కట్ చేస్తే ఏమవుతుంది అని చెప్పి వేడిగా ఉన్నప్పుడే డీమోల్డ్ చేసి కట్ చేశాను. వేడి మీద కట్ చేయడం వల్ల కేక్ పీస్ అనేది సరిగా రాలేదండి. మీరు చేసుకునేటప్పుడు ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయొద్దండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ప్లమ్ కేక్ మాత్రం పూర్తిగా చల్లారిన తర్వాత కట్ చేసుకోండి. అప్పుడే పీస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఈ ప్లమ్ కేక్ని ఓవెన్లో బేక్ చేసుకోవాలి అంటే 170 డిగ్రీస్ దగ్గర 45 to 50 minutes bake చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయండి.